Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో మసాలా వడని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మసాలా వడలు చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా ఎలా తయారు చేసుకోవాలో, అలా స్ట్రీట్ స్టైల్ వడల్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళకైతే టీ టైమ్ స్నాక్స్గా ఈ మసాలా వడల్ని కొంచెం పల్లి చట్నీ కానీ లేకుంటే కొబ్బరి చట్నీ కానీ వేసుకొని తినచ్చు. అదే మీరు పిల్లలకి కనుక పెడుతుంటే కొంచెం టమాటో కెచప్ని ఇచ్చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా స్ట్రీట్ స్టైల్ మసాలా వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే కనుక ఇంగ్రీడియంట్స్ అన్నిటిని డబుల్ చేసేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఏదైనా డస్ట్ పార్టికల్స్ అనేది ఉంటే కనుక పోతాయండి. ఇలా వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ పోసేసి జస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువగా నానిపోతే పప్పు అనేది మిక్సీ జార్లో వేసేసినప్పుడు సాఫ్ట్గా అయితే అవుతాయండి. అప్పుడు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తుంది, అలానే క్రిస్పీనెస్ కూడా ఉండదండి. ఇలాగా వాటర్ని పోసేసి just two to three hours పాటు సోక్ చేసేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. నేను మీకు త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, పప్పు అనేది మంచిగా నానిపోయి ఇలాగా మనము గోరుతో నొక్కితే పప్పు అనేది విరిగిపోవాలండి. అలా నొక్కినప్పుడు వెంటనే విరిగిపోతే కనుక పప్పు అనేది మంచిగా నానిపోయి మంచిగా రెడీ అయిపోయినట్లండి మనం వడలు వేసుకోవడానికి. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న వాటర్ అన్నిటినీ వంపేసేసుకొని ఇప్పుడు ఒక స్ట్రైనర్లో స్ట్రైన్ చేసేసుకోవాలండి. ఎలాంటి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఈ వాటర్ని అన్నిటినీ వంపేసి స్ట్రైనర్లోకి పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఏదైనా వాటర్ డ్రాప్స్ ఉంటే కనుక ఆ బౌల్లోకి కిందకు వచ్చేస్తాయి. ఈలోపు మనము ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని వన్ టీ స్పూన్ వరకు ధనియాలు వేసేసేయండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా వేసేసి జస్ట్ క్రష్ చేయండి పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు. ఆ తర్వాత ఐదారు రెమ్మల వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసి వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలండి. రోలు ఉంటే కనుక రోట్లో రుబ్బేసేయండి. ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న పప్పులో నుంచి వాటర్ అనేది డ్రైన్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు అంటే ఒక పావు కప్పు వరకు విడిగా పక్కన పెట్టేసేయండి పప్పు అనేది. ఈ పప్పుని మనము మిక్సీ పట్టుకున్న పిండిలోకి అయితే వేసేసుకుంటాము. ఈ పప్పుని ఇప్పుడు చిన్న మిక్సీ జార్ కానీ లేకుంటే పెద్ద మిక్సీ జార్ అయినా తీసేసుకొని ఇలాగా సరిపోయినంత పప్పును వేసేసుకొని ఇలాగా క్రష్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు పోయొద్దు. ఇలాగా పప్పు అనేది క్రష్ చేసుకుంటేనే మనకి వడలు అనేవి మంచి క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. అదే మీరు వాటర్ పోసేసి పిండిని కనుక మిక్సీ పట్టేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా అయితే అవుతుందండి. ఇలానే మిగిలిపోయిన పప్పును కూడా ఇలానే మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకొని పెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా వేసేసి మీ రుచికి సరిపోయినంత సాల్ట్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. ఆ తర్వాత మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేయాలి. ఆ తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేయండి. ఆ తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఆ తర్వాత పావు కప్పు వరకు కొత్తిమీర వేసేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే కనుక పాలకూర కానీ లేకుంటే తోటకూర, ఏ ఆకుకూరలో ఉన్నా అవి వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్తీగా కూడా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలాగా కొంచెం గట్టిగానే ఉండాలండి. అప్పుడే వడలు అనేవి మనకి మంచి క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. మీకు కనుక కొంచెం లూజ్ అనిపిస్తే పిండి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండి లేదా శనగపిండినైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము వీటిని ఒక రౌండ్గా చుట్టేసుకోండి. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరీ పెద్ద సైజు కాదు, మరీ చిన్నవి కాదండి. ఇలాగా మీడియం సైజులో బాల్స్ లాగా చేసేసుకొని ఇలాగా అరచేతిలోకి ఒక పిండి ముద్దను తీసేసుకొని ఇలాగా ఒత్తేసుకోవాలండి. వడ అనేది మరీ పలుచగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా మీడియంగా చేసుకుంటే వడలు అనేవి లోపల వరకు వేగి మంచి క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. ఇలాగా వడలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకోండి. ఇలాగా ముందుగానే వడలు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవడం వలన వడలు అనేవి త్వరగా ఈజీగా అయిపోతాయి. ఇలానే మిగిలిపోయిన పిండంతా ఇలానే వడల్లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలాగ కొంచెం పిండి ముద్దను వేసేసి చూసుకోండి. ఆ తర్వాత పిండి వేయంగానే ఇలాగ పైకి తేలితే కనుక ఆయిల్ అనేది మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీ అయినట్లే అండి. మంటని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వడల్ని నిదానంగా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని వడలైతే పడతాయో అంతవరకే వేసేసుకోండి. ఎక్కువ కనుక వేసేస్తే వడలు అనేవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఈ వడల్ని వేయించేసుకోవాలి. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక వేయించేస్తే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా అలానే ఉండిపోతాయి. ఈ వడల్ని మాత్రం మంచి క్రిస్పీగా క్రంచీగా రావాలి అనుకుంటే కనుక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించేసుకోండి. అప్పుడే లోపల వరకు వేగి మంచి క్రిస్పీగా అయితే వస్తాయి. చూడండి వడలు అనేది లోపల వరకు బాగా వేగిపోయాయో లేదో ఇలాగా అర్థం చేసుకోవచ్చు. వడలు అనేవి బాగా వేగిపోతే కనుక ఇలాగా వడల చుట్టూ ఉన్న ఆయిల్ బబుల్స్ అనేది తగ్గి వడలు కూడా కొంచెం పైకి తేలుతాయండి. అలా కనుక తేలిపోతే మనకి వడలు అనేవి మంచి క్రిస్పీగా అయితే వేగిపోయినట్లు. చూడండి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఇలాగా ఒక గంటలోకి తీసేసుకొని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి అయితే పెట్టేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చదండి.
ఇలానే నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు కూడా ఆయిల్ని మరీ హీట్ చేయకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలానే మిగిలిపోయిన వడలన్నింటినీ వేయించేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిండి అయితే ఎక్కువగానే కలిపేసుకోండి. మీరు అలా చేస్తూ ఉంటే ఇలానే చిటికలో అయిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగా వచ్చాయండి. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేశారు. మరి ఈసారి మీరు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవాలి అప్పటికప్పుడు అనుకుంటే కనుక ఇలాగా పచ్చిశనగపప్పుతో స్ట్రీట్ స్టైల్ మసాలా వడల్ని ప్రిపేర్ చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.